గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
భారతదేశంలో ఎన్నో ఆలయాలున్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఆయా ప్రాంతాల్లో ఉండే ఆనవాయితీల ప్రకారం ఆలయాల్లో ప్రత్యేక నియమాలు ఉంటుంటాయి. అయితే ఇప్పుడు మనం చూడబోయే ఈ ఆలయంలో మాత్రం ఆశ్చర్యకరమైన నియమం ఒకటి ఉంది. అదేంటి అంటే ఈ ఆలయంలోకి ప్రవేశించాలంటే ఖచ్చితంగా చీర కట్టుకునే వెళ్ళాలి. మహిళలు చీర కట్టుకునేగా గుడికెళ్తారు అనుకుంటున్నారా? అయితే ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవాలనుకుంటే పురుషులు కూడా చీర కట్టుకొని పదహారు రకాల అలంకరణలు ధరించి వెళ్ళాలట. అవునండి బాబు, మీరు విన్నది నిజమే. ఎక్కడా ఏంటా ఇంట్రెస్టింగ్ స్టోరీ అనుకుంటున్నారా? అయితే చలో కేరళ. కేరళ రాష్ట్రంలోని చవర అనే ప్రాంతంలో కొట్టంకులంగర దేవి ఆలయం ఉంది. అయితే ఈ ఆలయంలోకి మహిళలకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. వారితో పాటు నపుంసకులు వెళ్ళొచ్చు అనేది ఇక్కడ నియమం. అయితే అత్యంత మహిమ కలిగిన ఈ అమ్మవారిని దర్శించుకోవాలని పూర్వకాలంలో కొందరు పురుషులు ప్రయత్నిస్తే వారి కలలోకొచ్చిన అమ్మవారు పురుషులు తనను దర్శించుకోవాలంటే స్త్రీ అలంకరణలో దర్శనానికి రావాలని చెప్పిందని నానుడి. అయితే రాను రాను ఇక్కడ అలంకరణ క్రేజ్ పెరిగింది. పదహారు రకాల అలంకరణ చేసుకుంటేనే దర్శనమని ఆలయంలో బోర్డు పెట్టారు. ఇందుకోసం ఆలయంలో మేకప్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. శ్రీ కొట్టంకులంగరదేవి ఆలయంలో ప్రతి సంవత్సరం చామవిళక్కు ఉత్సవాలు ప్రత్యేకంగా జరుగుతాయి. ఇందులో పాల్గొనేందుకు సుదూర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో పురుష భక్తులు వస్తూ ఉంటారు. ఆలయంలోకి ప్రవేశించాలంటే కేవలం స్త్రీల దుస్తులు ధరించడమే కాకుండా నగలు, వజ్రాలు తదితర వస్తువులు పదహారు రకాలు ధరించాలి. కొంతమంది పురుషులు తమ చేతుల్లో దీపాలతో ఊరేగింపుగా వస్తారు. ఇక్కడ పురుషుల అలంకరణ కోసం పదహారు మంది ప్రత్యేకంగా నియమించబడ్డారు. ఒక్కొక్కరు ఒక్కో అలంకరణ మాత్రమే చేస్తారు. ఈ ఆలయంలోకి వయస్సుతో నిమిత్తం లేకుండా చిన్న పెద్ద అందరు రావచ్చు. ఎవరైనా స్త్రీ అలంకరణ మాత్రం తప్పనిసరి. ఏ విచిత్రమైన అమ్మవారి ఆలయాన్ని మీరు దర్శించుకోవాలనుకుంటున్నారా? అయితే కేరళ రాష్ట్రంలోని చవరకి టికెట్ బుక్ చేసుకోండి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.